నారాయణపేటలో ఈరోజు మిలాద్ నబీ ప్రొసెషన్ చాలా ప్రశాంతంగా ముగిసింది. నిన్న సాయంత్రం కంటిన్యూగా గణేష్ ప్రొసెషన్స్ అయిపోయిన తర్వాత ఈరోజు మిలాద్ నబీకి వాళ్ళ సన్నద్ధతలో భాగంగా కొన్ని ప్లేసుల్లో, ముఖ్యంగా ఓల్డ్ బస్ స్టాండ్ చౌక్ దగ్గర ఈ బంటింగు, ఈ ఫ్లాగ్ పెట్టిన విషయంలో కొద్దిగా వివాదాస్పదమైంది. ఒకరు ఒకరు క్వారల్ చేసుకుని గొడవ చేసుకునే పరిస్థితుల్లో ఎస్పీ గారు, అడిషనల్ ఎస్పీ గారు వాళ్ళ టీం అక్కడికి వెళ్ళి వాళ్ళని సముదాయించే ప్రయత్నం చేసింది. కొంతమంది ఆకతాయిలు చేసిన పనికి అది కొద్దిగా ఉద్రిక్తంగా మారడంతో కొద్దిగా మైల్డ్గా ఫోర్స్ కూడా ఉపయోగించి వాళ్ళందరినీ డిస్పర్స్ చేయడం జరిగింది.
ఫేస్కుంది మొత్తం కిందికి ఫేస్కి వస్తుంది.
ఓవరాల్గా శాంతి భద్రతలను కాపాడటమే పోలీసుల యొక్క ప్రధాన విధి. ఇమీడియట్గా ఒకరిద్దరు స్టోన్ పెల్టింగ్ కూడా చేసుకోవడం ద్వారా స్పెసిఫిక్ సెక్షన్తో వాళ్ళ మీద కేసు పెట్టడం జరిగింది. సీసీ కెమెరాల్లో ఎవరైతే కావాలని అక్కడ ఉన్న విషయాన్ని వివాదం చేసి గొడవకు దారితీసే విధంగా ప్రవర్తించారో వాళ్ళపై ఆల్రెడీ ఐడెంటిఫై చేయడం జరిగింది.
సరదాగా ఇంటికి ఇంకేం చేస్తావు?
ఇప్పటికీ ఇరవై మంది పైగానే వాళ్ళని ఐడెంటిఫై చేయడం జరిగింది.
తమాషా పోయినా.
వాళ్ళపై తర్వాత చట్ట ప్రకారం చర్యలు తీసుకోవటం జరుగుతుంది. ఓవరాల్గా ఈరోజు మిలాద్ నబీ కానీ, గతంలో మనం పది రోజుల నుంచి జరుగుతున్న గణేష్ ప్రొసెషన్లు కానీ ప్రజలు చాలా ప్రశాంతంగా గడుపుకున్నారు. ఇరు వర్గాల పెద్ద పెద్దలు కూడా చాలా సంయమనంగా పాటిస్తూ ఇక్కడ కానీ మక్తల్ కానీ, నారాయణపేట, వనపర్తి, మల్టీ జోన్ టూలో ఉన్న వికారాబాద్, సంగారెడ్డి, మహబూ ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలోని ఐదు జిల్లాలు, అట్లాగే నల్గొండలోని సూర్యాపేట, నల్గొండలో కూడా చాలా ప్రశాంతంగా జరిగినాయి. ఇటు డీజీపీ గారు, additional D G law and order గారు అనుక్షణం మానిటర్ చేస్తున్నారు ఈ మిలాద్ నబీ, గణేష్ సంబంధించిన ప్రొసెషన్ సంబంధించి. సో నిన్న జరిగిన స్వల్ప వివాదం తప్ప మిగతా చోట్ల ఎక్కడ కూడా ఇరు వర్గాలు చాలా సంయమనంతో చాలా ప్రశాంతంగా జరుపుకున్నారు. కొంతమంది సోషల్ మీడియాలో ఎవరైతే లేనిపోయిన ఉద్రిక్ ఉద్రిక్తతలను రెచ్చగొట్టడానికి ప్రయత్నం చేస్తారో వాళ్ళపై చాలా కఠినంగా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఎవరైనా కావాలని చేస్తే వాళ్ళపై కఠిన చర్యలు తప్పవు. ఇప్పటికి ఐడెంటిఫై చేయడం జరిగింది. ఇదొకటే కాదు, వనపర్తి, మహబూబ్ నగర్, ఇంకా మిగతా ఏరియాల్లో జరిగిన అంశం ఒకటి, వాళ్ళు తమ్నేల్ చేసి ప్రొపగేషన్ ఒక రకంగా ఉంది. సో ఓవరాల్గా మాత్రం ఇక్కడ పోలీసులు చాలా బాగా పనిచేశారు. హైదరాబాద్ నుంచి అంతక్రితం పనిచేసిన ఆఫీసర్లు ఇక్కడ డిఐజీ చౌహాన్ గారు, నాగర్ కర్నూలు ఎస్పీ వైభవ్ గారు, అదేవిధంగా నిన్న గద్వాల్ ఎస్పీ గారు కూడా హుటాహుటిని ఇక్కడికి వచ్చి, చిన్న విషయం అయినప్పటికీ ఇంతమంది ఎందుకు రావాల్సి వచ్చిందంటే ఆ తెలంగాణ ఏర్పడిన దగ్గర నుంచి ఎక్కడ కూడా కమ్యూనల్ ఇన్సిడెంట్లు అవ్వలేదు. ఎవరన్నా కావాలని దాన్ని ప్రయత్నం చేసే అవకాశం ఉంది కాబట్టి మేము ఆ చిన్న విషయాన్ని అయినా కూడా ఇంతమంది ఆఫీసర్లు వచ్చి బందోబస్తు చేయాల్సిన అవసరం ఏర్పడింది. అందరూ సహకరించిన ఇరు వర్గాల పెద్దలందరికీ పోలీస్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మీడియా కూడా మీడియా కూడా సహకరించింది.
మీడియా కూడా మీడియా సోదరులు కూడా దాన్ని అక్కడ ఉన్న వాస్తవాల్ని దాన్ని వాస్తవంగానే ఉంచి అనవసరమైన ఎక్సెస్ ప్రొపగేషన్ లేకోకుండా చాలా సంయమనంతో చాలా మంచిగా రిపోర్ట్ చేశారు. ఆ మీడియా పోషించిన ప్రొయాక్టివ్ రోల్ వల్లే ఇక్కడ ఈరోజు చాలా ప్రశాంతంగా ఉంది. భవిష్యత్తు కూడా ప్రశాంతంగా ఉంటుందని భావిస్తున్నాను.
Okay, thank you.